ఏలూరు జిల్లా ఉంగుటూరు వద్ద నిర్మించనున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ప్రదేశాన్ని ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు, టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులతో కలిసి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పరిశీలించారు. ఉంగుటూరు నియోజకవర్గంలో 4 రైల్వే ఓవర్ బ్రిడ్జిల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నుంచి పరిపాలనాపరమైన ఆమోదం లభించిందని ఎంపీ మహేష్ కుమార్ తెలిపారు. 450 కోట్ల అంచనా వ్యయంతో ఉంగుటూరు నియోజకవర్గంలో నిర్మించే 4 రైల్వే ఓవర్ బ్రిడ్జిలతో ట్రాఫిక్ సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని ఎంపీ చెప్పారు.
హైవే అంటే హైవే విలేజ్లో కట్టం, ఎన్హెచ్ అక్కడే కట్టం 13. వీళ్ళు ల్యాండ్ షిఫ్ట్ చేయాలంటున్నారు. ల్యాండ్ ఉంది అక్కడ, ల్యాండ్ ఎక్సైజ్
కాదు సార్,
చేసుకోవాలి. అంటే ఇక్కడ 28 మంది చచ్చిపోయారు కూడా టోల్ గేట్ గురించి. మరి దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు?
అట్లే సంబంధం అట్లా మీరే రిపేర్ చేయాలి.
ఇంకోటి ఏంటి, 14-19 నుంచి మన గవర్నమెంట్లో 5 బ్రిడ్జ్లు శాంక్షన్ అయిపోయినాయి. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే లేనిపోయింది, ఇది బకింగ్హామ్ కెనాల్ చేస్తున్నారు, 80 మీటర్స్ కెనాల్ అవుతుంది, 80 మీటర్స్ బ్రిడ్జ్ కావాలని లోయ్ అని పెట్టి ఏ ఇబ్బంది లేదు.
కాదు, ఈ బెక్కం కెనాల్లో బోట్ మనం ఎప్పుడో మాట్లాడాం, బోట్ వస్తుంది అంటాడు. ఎక్కడ
ఎక్కడ
స్టేట్లో
పార్లమెంట్లో 4 ఎవరిని ఇంకో టూర్ వచ్చినాయి.
ఉన్నది మన ఇక్కడ స్టేట్లోనే మనకు వచ్చింది అది మామూలుగా
ఏ పార్లమెంట్లో రాలేదు ఇప్పటివరకు. ఇదే ఫస్ట్ పార్లమెంటు 4 వచ్చినాయి.
కనుమ.
అవి ఫైట్ చేసి చేసి తీసుకొని వచ్చినాం అసలు.
అది మీరు కాదు, ఇదే కరెక్ట్.
అంటే అక్కడ ప్లేస్ ఎలాట్ అయింది కదా, ఎలాట్ అయినప్పుడు షిఫ్ట్ చేస్తానికి ఇబ్బంది ఏముంది? చేస్తున్నారు. హైవే అంటే హైవే విలేజ్లో కట్టం, ఎన్హెచ్ అక్కడే కట్టం 13. వీళ్ళు ల్యాండ్ షిఫ్ట్ చేయాలంటున్నారు. ల్యాండ్ ఉంది అక్కడ, ల్యాండ్ ఎక్సైజ్ చేసుకోవాలి.
కాదు సార్,
అంటే ఇక్కడ 28 మంది చచ్చిపోయారు కూడా టోల్ గేట్ గురించి. మరి దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు?
ఇంకోటి ఏంటి, 14-19 నుంచి మన గవర్నమెంట్లో 5 బ్రిడ్జ్లు శాంక్షన్ అయిపోయినాయి.
అట్లా మీరే రిపేర్ చేయాలి.
అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే లేనిపోయింది, ఇది బకింగ్హామ్ కెనాల్ చేస్తున్నారు, 80 మీటర్స్ కెనాల్ అవుతుంది, 80 మీటర్స్ బ్రిడ్జ్ కావాలని లోయ్ అని పెట్టి ఏ ఇబ్బంది లేదు.
కాదు, ఈ బెక్కం కెనాల్లో బోట్ మనం ఎప్పుడో మాట్లాడాం, బోట్ వస్తుంది అంటాడు. ఎక్కడ
ఎక్కడ.
స్టేట్లో.
పార్లమెంట్లో 4.